కమల్ హాసన్ గారు సినీ రంగంలో కావచ్చు, సినిమా ఫీల్డ్లో కావచ్చు, నటనలో కావచ్చు ఒక అద్భుతమైన వ్యక్తి. ఆయనే తమిళ ఇండస్ట్రీలో, తమిళనాడులో ఆయనకంటూ ఒక క్రేజ్ను, ఒక పేరును, ఒక స్థాయిని సంపాదించుకుంటూ కొన్ని వందల అవార్డులు తీసుకుండు. ఇంతవరకు బాగుంది. నటనలో తన యొక్క అద్భుతమైన ప్రదర్శన అనేది అందరికీ తెలియటట్టు చేసిండు. ఇది ఫైన్. ఇప్పుడు ఏ రంగంలోనైనా సరే ఆ రంగంలో మనం ఎంతవరకైనా చేయవచ్చు. బట్ మిగతా రంగాలలో హద్దులు అనేవి ఉంటాయి. ఉదాహరణకు ఒక పోలీసు ఉన్నాడు అనుకోండి. పోలీసు ఆయన కేసుల్లో ఒక సమస్యనో ఒక కేసో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన సాయశక్తులు ఆ కేసు ఛేదించడానికి ఎన్ని విచారణలైనా చేయొచ్చు, ఎన్ని ఎంక్వైరీలైనా చేయొచ్చు. ఆయన ఎంత కష్టపడ్డా అర్థం ఉంటుంది, అది ఇంకా సంతోషంగా ఉంటుంది. అరే పోలీసోడు గింత చిత్తశుద్ధితోటి, గింత నిబద్ధతతోటి డ్యూటీ చేస్తూ ఉండు, ప్రతి చిన్న క్లూను కూడా వదలకుండా ప్రతిదీ సేకరిస్తున్నాడు, అద్భుతంగా అనిపిస్తుంది. అదే పోలీసోడు ఇప్పుడు హాస్పిటల్కు పోయి డాక్టర్కు ఆపరేషన్ అట్లా చేయాలి, నువ్వు ఇక్కడ కుట్లు వేయాలి, ఆ రోగానికి ఈ మంది ఇవ్వాలి అంటే ఎట్లుంటుంది? అదే డాక్టర్ వచ్చి పోలీసులాగా డ్యూటీ చేస్తే ఎట్లా ఉంటుంది? ఒక రాజకీయ నాయకుడు వచ్చి గవర్నమెంట్ ఆఫీసులలో లేకపోతే గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలకి ఇట్లా చెప్పాలి అట్లా చెప్పాలి అని ఏముంటుంది? ఎందుకంటే ఏలి ముద్రగాలు కూడా ఎమ్మెల్యేలు అయ్యి రియాలి రేపు, అది వేరే విషయం అనుకోండి. అంటే చెప్తున్నా, సంబంధం ఏ ఫీల్డ్లో అయితే మనం ఉన్నామో దాంట్లో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండొచ్చు. బట్ మిగతా వాటి వల్ల మిగతా రంగాలలో ఒక హద్దు మాత్రమే ఉంటుంది. ఆ హద్దును దాటి ఎప్పుడు కూడా పోకూడదు. ఎందుకంటే ఇప్పుడు కమల్ హాసన్ చేస్తుంది కూడా అదే. ఇప్పుడు కన్నడ భాష గురించి, కన్నడ చరిత్ర గురించి ఎందుకు నువ్వు తమిళనాడుకు సంబంధించి మాట్లాడుకో. ఎవడైనా సరే ఇప్పుడు వెనకట పాము శీవల కథ మనం విన్నాం. ఆ పుట్టలు ఏలు పెడితే ఏమైతే దూకుంటుందా? ఏదైనా సరే మామూలు పుట్టలు ఏలు పెడితే దూకుంటుందా? అందుకే ఎప్పుడు కూడా అటువంటి దుర్మార్గపు పనులు చేయొద్దు. ఏమున్నది చెప్పండి. ఇప్పుడంతా ఇది పండుకున్నోని కచ్చబెట్టి గెలుపుడే కదా. వాళ్ళు ఏమన్నా అన్నారు, తమిళనాడుకు చరిత్ర ఉంది, ఆ చరిత్ర గురించి గొప్పగా చెప్పుకోండి, ఆ చరిత్రను మీరు ఎన్ని విధాలైనా పొగుడుకోండి. కానీ ఇంకోటి చరిత్ర గురించి, ఇంకోటి భాష గురించి మాట్లాడే హక్కు ఈ భూమి మీద ఎవరికి కూడా లేదు. ఏమవసరం వచ్చింది? ఏమవసరం వచ్చింది? సినిమాలు తీయాలా, అవార్డులు అందుకోవాలా, ఏమన్నా ఫ్యాన్స్ను అబ్బురపరచాలా? ఇంకా భారతీయుడు లాంటి సినిమాలు ఏమైనా తీస్తే మళ్ళీ రెక్టిఫై చేసుకొని ఇంకా మంచి సినిమాలు తీయాలా. భారతీయుడు 2 గురించి మాట్లాడుతున్నా, 1 వదిలేసేయండి. క్షమాపణలు చెప్పబోనంటే ఏమైపోతుందంటే ఒక వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు భాషల గురించి, వాటి యొక్క చరిత్ర గురించి మాట్లాడే హక్కు మనకు లేదు. మనం ఎవరం పుట్టక ముందుకే ఇక్కడ ప్రాంతాలు, భాషలు పుట్టినాయి కదా.